మనకు సైట్ వచ్చేసి ఎకరం ఎనిమిది గుంటలండి. ఇది pure red soil, clear title. Site వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుంది. ఎక్సలెంట్ ప్రాపర్టీ అండి సైట్ వచ్చి. మనకి ఇది వచ్చేసి పానాది రోడ్ అండి. ఇది మనకు పదహారు పద్దెనిమిది ఫీట్ల పానాది రోడ్ ఉంటుంది. ఎలాంటి దారి సమస్యలు కానీ, కిరికిరి కానీ, గొడవలు కానీ ఏం లేదు. సైట్ అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది సైట్. ఎవరికైనా గెస్ట్ హౌస్, తోట పర్పస్ అట్లా కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇక్కడ నుంచి స్ట్రేట్గా అక్కడ వెనక కడీలు ఉన్నాయి కదా, అక్కడ వరకు ఇది బార్డర్. ఇటు అటు మనకు అటు మనకి ఇది వచ్చేసి దారి, కారు వస్తుందండి. మనకు జనగామ టు హుస్నాబాద్ వెళ్ళే డబుల్ రోడ్డుకి జస్ట్ ఎంత అంటే ఒక four hundred five four hundred three hundred four hundred meters మాత్రమే వస్తుంది. ఇది వచ్చేసి మనకు పానాది రోడ్డు, చుట్టూ పొలాలే ఉంటాయండి, చూడొచ్చు. ఇగో ఇందులో బోరు కానీ బావి కానీ లేదు, బట్ పడే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది సైట్. స్క్వేర్ బాక్స్ టైప్ వస్తుంది. ఎకరం ఎనిమిది గుంటలు. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి పది పన్నెండు కిలోమీటర్లు వస్తాయండి. డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే డబుల్ రోడ్ నుంచి వెళ్ళి మాత్రం జస్ట్ ఒక three hundred four hundred meters దూరంలో వస్తుంది పానాది రోడ్డు. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్. ఎకరం ఎనిమిది గుంటలు. మనం చూడొచ్చు అక్కడ గ్రీన్ మ్యాట్ వేసి ఉంది కదా, మనకు అదే mandal to district to district వెళ్ళే డబుల్ రోడ్. వెహికల్ వెళ్తూనే మీరు గమనించవచ్చు. అది అక్కడి నుంచి ఎంత అంటే జస్ట్ కారు వెళ్తుంది కదా, అది అక్కడి నుంచి జస్ట్ ఎంత అంటే ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే వస్తుంది. బాక్స్ లెక్క వస్తుంది సైటు.